సప్తాసుర దమారుణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. చూసారా ముఖద్వారం అండి. ఇక్కడి నుంచి సూర్యనారాయణ స్వామికి చాలా విశేషాలు ప్రత్యేకతలు ఉన్నాయి. మొత్తం స్థల పురాణం అంతా మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ సూర్య నమస్కారాలు చూసారా లైన్ గా ఎట్లా పెట్టారో, సూర్య దేవాలయం కదా అందుకే. చూసారా ఇక్కడ షాప్స్ అవి బాగా ఉన్నాయి. యాక్చువల్ గా అయితే ఆదివారం రోజులలో చాలా విపరీతమైన రష్ ఉంటదండి ఇక్కడ. మొత్తం అంతా జాతరలా ఉంటది. వైశాఖ మాసం మాఘ మాసాల్లో విపరీతమైన జనాలు ఉంటారు. ఎక్కువగా ఆదివారాల్లో పొంగళ్ళు కూడా సూర్యనారాయణ స్వామికి ఎదురుగా పొంగళ్ళు అవి కూడా పొంగిస్తారు. చూడండి అన్ని దేవస్థానం కదా, ఇక్కడికి వచ్చిన భక్తులు ఇవన్నీ కొని ఇంట్లో చుట్టాలు ఇళ్లలో గట్రా ఇస్తా ఉంటారు తీర్థయాత్రలకు వచ్చిన వాళ్ళంతా. చూసారా సూర్యనారాయణ స్వామి దేవాలయంకి ఎదురుగా పుష్కరిణి ఉందండి. ఈ పుష్కరిణి indra pushkarini అంటారు. ఆ దేవేంద్రుడు తన వజ్రాయుధంతో ఈ పుష్కరిణి తవ్వి పుష్కరిణి చే వచ్చిందంటండి. తన వజ్రాయుధంతో ఈ పుష్కరిణి ఆ ఇచ్చే పుట్టించాడంట. దీన్ని indra pushkarini అంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా స్నానాలు చేసుకొని ఇక్కడి నుంచి టెంపుల్కి వెళ్తారండి. చూసారా మా తోటికోడలు మా ఆడపడుచు నేను ముగ్గురం వచ్చాము. ఇంటి దగ్గర పక్కనే మా ఇల్లు దగ్గర ఇక్కడ, అందుకని నీళ్ళు జల్లుకొని వెళ్తున్నాం పైన. ఈ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇది indra pushkarini అండి. ఇక్కడ స్నానాలు అవి చేసి దేవుణ్ణి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడ చూసారా ఏ ఏ విధమైనటువంటి బాధలతో ఉన్న వాళ్ళైనా వచ్చి సూర్యనారాయణ స్వామిని దర్శనం చేసుకుంటే హర్ష హర్షాతిభర్తలే వెళ్తారట. అంటే ఎంతో సంతోషంతో ఇక్కడి నుంచి వెళ్తారట, వాళ్ళ బాధలన్నీ తీరిపోతాయట. అందుకనే ఈ దేవాలయ ఈ క్షేత్రానికి అరసవెల్లి అని పేరు వచ్చిందని ఇక్కడ చెప్తున్నారండి. ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఉషాదేవి పద్మిని ఇరువురు భార్యల సమేతంగా ఆ సూర్యనారాయణ స్వామి ఏడు రథాలు ఏడు గుర్రాలపై వెలిసాడండి. చాలా ప్రత్యేకత ఇక్కడ దేవాలయం.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపలక్ష్మి నమోస్తుతే. దీన్ని చూసారా, నిండుకుండ దీపం అని అంటారటండి. ఈ దీపం ఈ దీపం వెలిగిస్తే కుటుంబం అంతా ఆ నిండు కుండలాగా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటామని అర్థమటండి.
కుటుంబానికి మంచిది, కుటుంబానికి మంచిది. అంతే.
ఎక్కడ చూసారా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ఇలా తీర్చిదిద్దారు. చాలా సుప్రసిద్ధ దేవాలయం అండి. శ్రీకాకుళం పట్టణంలో నాగావళి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. మన భారతదేశంలో ఏకైక సూర్య దేవాలయము. అదేవిధంగా చెప్పిన కదా, రథసప్తమి టైంలోన ఉదయం సూర్యోదయం నుంచి సూ సూర్యకిరణాలు స్వామివారి పాదాల నుంచి పై వరకు పడతాయండి. ఇక్కడ మీసాల సూర్యనారాయణ స్వామి అంటారండి. మీసాలతో కూడా ఉంటారు. ఉషా ఛాయ సమేత సూర్యనారాయణ స్వామి ఏడు గుర్రాలపై రథంపై ఉంటది. విగ్రహం చాలా బాగుంటదండి. ఈ దేవాలయాన్ని దర్శించుకొని మీ యొక్క కోరికలన్నీ తీర్చుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములండి. చూసారా?